హలో అండి, అనితాస్ కుకింగ్ స్టైల్కి స్వాగతం. ఈరోజు స్పెషల్ chandrakanthalu. ఈ స్వీట్ పాతదే అయినా రుచి ఎప్పుడు కొత్తగానే ఉంటుంది, అంత టేస్ట్ మరి. అసలు ఈ స్వీట్కి chandrakanthalu అని పేరు ఎలా వచ్చిందో కానీ ఈ స్వీట్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చల్ల చల్లగా మెత్తగా ఆ చంద్రుని వెన్నెలంత హాయిగా ఉంటుంది. ఇదైతే నిజం, మీరు కూడా ట్రై చేయండి. ఈ chandrakanthalu సాఫ్ట్గా టేస్ట్గా ఎలా రావాలో, కొలతలతో పాటుగా పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి.
ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా పెసరపప్పు తీసుకున్నానండి. చంద్రకాంతలకి పెసరపప్పుతో చేస్తారు. ఒక గ్లాసు అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ పెసరపప్పు తీసుకున్నాను. దీన్ని ఫోర్ అవర్స్ నీటిలో నానబెట్టుకోవాలి. త్రీ అవర్స్ కానీ ఫోర్ అవర్స్ కానీ నానబెట్టుకోవచ్చు. నేనైతే ఫోర్ అవర్స్ నానబెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడిగేసి మిక్సీ చేసుకుందాం. కొంచెం వాటర్ వేసుకోవాలి, చాలండి, ఎక్కువ వేయకూడదు. ఎక్కువ వేస్తే పలచగా అయిపోతుంది. ఇదిగో చూసారా, ఈ చిక్కదనంగా ఉండాలి, అలాగే కరుకు కరుకుగా ఉండాలి. ఇలా ఉంటే స్మూత్గా వస్తాయి. మరి మెత్తగా చేశారంటే గట్టిగా వచ్చేస్తాయి అన్నమాట. ఇదిగోండి, ఇప్పుడైతే మిక్సీ చేసేసాను. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇదిగోండి, పావు పప్పుకి పావు పంచదార తీసుకుంటున్నాను. ఇప్పుడు గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. దలసరి కుక్కర్ కానీ దలసరి తెప్పాలు కానీ వాడుకోవాలండి, లేదంటే అడుగు అంటుకుంటుంది. ఇప్పుడు హై ఫ్లేమ్లోనే పంచదార కరిగించుకోవాలి. ఒక హాఫ్ స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనకి పంచదార కరిగింది కదా, ఇందాక మిక్సీ చేసుకున్న పెసర ముద్ద అయితే వేసేద్దాము. ఇప్పుడు మిడిల్ ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుకోవాలి. గరిటెని ఇలాగే తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే ఉండకట్టేస్తుంది. ఇదిగోండి, యాలక్ పొడి వేసాను. ఇప్పుడు మిడిల్ ఫ్లేమ్లోనే ఉండాలి. ఇప్పుడు ముద్ద మనకి టైట్ అవుతుంది కదా మెల్లమెల్లగా, ఈ టైంలో పొయ్యిని సిమ్ చేసుకోవాలి. చూసారా, చిక్కబడుతుంది. హై ఫ్లేమ్లో ఉడికించుకున్నారంటే ఉండకట్టేస్తుంది అనమాట. ఇక మీ చేతిలో ఏముండదు, పాడైపోద్ది, వేస్ట్ అయిపోద్ది అనమాట. ఈ సిమ్లోనే ఇలాగే గరిటె తిప్పుతూ ఉండాలి. ఇదిగో చూసారా, ఇలా టైట్గా ఇదిగో గరిటెతో వేసినప్పుడు మనకి అంత త్వరగా పడదనమాట.
ఇలా రావాలి. ఇక మనకు స్టవ్ ఆఫ్ చేసేద్దాము. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లో నూనె వేసి రాసేసుకొని దానికి అందులో ఈ ముద్ద వేయాలండి. ఇదిగోండి, ఇప్పుడు ఒక పలచని ప్లేట్ తీసుకున్నాను. అంటే పెద్ద ప్లేట్ కాకుండా కొంచెం అంచు చిన్నది ఉండేది తీసుకున్నాను. స్క్వేర్ మోడల్లో ఉండే ప్లేట్లు అయితే బాగుంటాయండి, లేదంటే అంచుల్లో వేస్ట్ అయిపోతాయి, షేపు సరిగా రాదనమాట. నా దగ్గర అయితే ప్రస్తుతానికి ఇది ఉంది. ఇప్పుడు ఈ ముద్ద ఇందులో వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తం అంతా పళ్ళెం చుట్టూ స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. వేడిగా ఉంది కదా, చేయి పెట్టి కలపలేము. ఇప్పుడు స్పూన్తో ఇలాగా పరిచాను కదా, చేతికి నూనె రాసుకొని, ఇదిగోండి చేతికి నూనె రాసుకొని పై పైన ఇలాగా సర్దుతున్నాను. ఇలా అయితే చేయి కాలదు. ఇప్పుడు దీన్ని ఫ్యాన్ కింద పెట్టేద్దాము. నార్మల్ టెంపరేచర్ అయిపోయిన తర్వాత, నార్మల్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఇదిగోండి ఇలా కట్ చేసుకోవాలి. స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అటువైపు కూడా తిప్పి కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఒక పక్క కట్ చేసాం కదా, రెండో పక్క వైపు తిప్పి కట్ చేసుకోవాలి. ఇదిగో చూసారా, ఈ పక్కన పెట్టాను, అలాగా వేస్ట్గా ఉంటాయన్నమాట. అదే స్క్వేర్ ప్లేట్ ఉందనుకోండి, చక్కగా మైసూర్ పాక్ లాగా వస్తాయి. ఇదిగోండి ఇలా కట్ చేసుకున్నాం కదా, దలసరి వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని మధ్యకి ముక్కలు కట్ చేసుకోవచ్చు. ఇదిగో చూసారా, నేను ఎలా కట్ చేస్తున్నాను. ఇదిగోండి మన దగ్గర అవైలబుల్గా పల్చటివి ఏమైనా అంటే స్ప్రెడ్ చేసుకోవడానికి సరైన ప్లేట్ ఏమైనా లేనప్పుడు ఇలా కట్ చేసుకోవచ్చు, పర్వాలేదు. ఇదిగోండి కట్ చేసుకున్నాను, మిగతా కూడా కట్ చేసుకుంటాను. ఇప్పుడు పొయ్యి మీద మూకుడు వేసుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఇప్పుడు ఒక్కొక్కటిగా అన్నీ వేసేద్దాం. ఫస్ట్ వాయి కదండి, జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి. ఫస్ట్ వాయి ఏదైనా కొంచెం అంత సరిగా రావు ఏవైనా అంతేనండి, అందువల్ల జాగ్రత్తగా చూసుకొని వేయాలి. ఇదిగోండి చాలా జాగ్రత్తగా తిప్పుకోవాలి.
చూసారా, ఏమీ అంటకుండా చక్కగా జాగ్రత్తగా చాలా బాగా వచ్చాయి. ముందు కొద్దిగా వేసానండి, పాడైపోతాయి మళ్ళీ ప్రాబ్లం వస్తుందని. అలాగే చేయాలి ఎప్పుడైనా, మొదటగా కొంచెం వేపుకోవాలి, తర్వాత అన్నీ మన ఇష్టం వేపుకోవచ్చు ఎన్నైనా. చూడండి ఉబ్బుతున్నాయి, ఇదిగోండి ఇప్పుడు ఇవి వేగిపోయాయి కదా, తీసేద్దాము. ఒక టిష్యూ పేపర్లోకి వేసుకోవాలి, నేను తర్వాత వేస్తాను. ఇదిగోండి ఇలా కూడా వేసుకోవచ్చు. గోధుమ పిండితో ఇలా పొరుపుకొని పిండిలో పొరిపి ఇదిగోండి ఇలా వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే ఏంటంటే మనకి కింద మూకుడు అంటుకోకుండా వస్తుంది అనమాట. అలా కూడా చేసుకోవచ్చు. కానీ దీనికి దానికి పెద్ద తేడా ఏం ఉండదు అసలు, ఒకటి అంటుకోకుండా అయితే వస్తాయి అన్నమాట. చూసారా, ఇవి కూడా వేగిపోయాయి. చాలా సాఫ్ట్గా వస్తాయి, ఇలా చేయండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇదిగో చూసారా, రెడీ అయిపోయి టిష్యూ పేపర్లో వేసానండి. చూడండి లేయర్ ఎలా వచ్చిందో, అన్నిటికీ కూడా ఇలాగే వచ్చింది. ఇదిగోండి ఇదిగోండి పొరలు పొరలుగా వచ్చింది. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లచల్లగా తింటే ఎంత హాయిగా ఉంటాయండి. చెప్పాను కదా, చంద్రుడి వెన్నెలంత హాయిగా ఉంటాయి chandrakanthalu. బాగున్నాయి కదా, ట్రై చేయండి ఒకసారి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.